తెలంగాణలో కులగణనపై తీవ్రస్థాయిలో చర్చోపచర్చలు, వాదోపవాదాలు, విమర్శలు, ప్రతివిమర్శలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో కులగణన సర్వే చేపట్టినప్పటి నుండి అన్ని పార్టీలు మరోసారి బీసీ జపం మొదలుపెట్టేశాయి. బీసీల రాజ్యాధికార నినాదం మళ్లీ తెరపైకి వచ్చేసింది. ఎక్కడ చూసినా బీసీ అంశంపైనే చర్చ నడుస్తోంది. రాజకీయ పార్టీలు, నాయకులు ఒకరిపై మరొకరు సవాళ్లు విసురుకుంటున్నారు. ఇటీవల Congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి ఆఖరి రెడ్డి సీఎం అని వ్యాఖ్యలు చేశారు. తాజాగా భవిష్యత్తులో తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి అవుతారని పీసీసీ చీఫ్ అనడం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. అసలు ఇంతగా పార్టీలు బీసీ జపం చేయడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ విషయంలో BRS ఇప్పుడు ఇరకాటంలో పడనుందా? Let us watch the story.
Telangana రాష్ట్రంలో ఇటీవల అన్ని పార్టీలు బీసీ జపం చేస్తున్నాయి. జనాభాలో సగం పైగా బీసీలు ఉండడంతో రాజకీయంగా అన్ని పార్టీలు బీసీల నినాదం ఎత్తుకుంటున్నాయి. రాష్ట్రంలో కులగణన సర్వే చేపట్టినప్పటి నుంచి అన్ని పార్టీలు మరోసారి బీసీ జపం మొదలుపెట్టాయి. బీసీల రాజ్యాధికార నినాదం మళ్లీ తెరపైకి వచ్చింది. ఎక్కడ చూసినా బీసీ అంశంపైనే చర్చ నడుస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో సైతం బీసీలు ముఖ్యమంత్రులు కాలేదు. కానీ Congress లో మాత్రం పీసీసీ చీఫ్లుగా కొంతమంది బీసీలు పనిచేశారు. Congress ప్రభుత్వ హయాంలోనే కాదు, బీసీల కోసమే పుట్టిందని చెప్పుకునే TDP ప్రభుత్వాలలో కూడా బీసీలు ముఖ్యమంత్రులు కాలేదు. రాష్ట్రంలో బీసీల జనాభానే అధికమని తాజా సర్వేలో స్పష్టమైంది. ఇంకోవైపు బీసీ జనాభా తక్కువ చేసి చూపారని విమర్శలు వస్తున్నప్పటికీ ప్రస్తుత లెక్కల ప్రకారం బీసీ జనాభా ఎక్కువగానే ఉంది. దీంతో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు రాజ్యాధికారంపై బీసీ సంఘాలు చర్చించుకుంటున్నాయి. మరోవైపు జాతీయ స్థాయిలో బీసీ నినాదాన్ని గట్టిగా వినిపించాలని Congress డిసైడ్ అయ్యింది. ఈ నేపథ్యంలో ఎప్పటికైనా బీసీ సీఎం Congress తోనే సాధ్యమవుతుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అనడం చర్చనీయాంశంగా మారింది. ఇటీవల Congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా రేవంత్ రెడ్డే తెలంగాణకు ఆఖరి సీఎం అని వ్యాఖ్యలు చేయడం కూడా సంచలనంగా మారింది. దీనికి తీన్మార్ మల్లన్నకు పార్టీ క్రమశిక్షణా సంఘం నోటీసులు కూడా ఇచ్చింది. ఈ తరుణంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ నోట బీసీ సీఎం అనే మాట రావడంతో Congress పార్టీలోనే కాదు అన్ని పార్టీలలో చర్చనీయాంశమవుతోంది. అంతేకాదు, బీసీ సీఎం విషయంలో మీ పార్టీల వైఖరేంటో చెప్పాలంటూ మహేష్ కుమార్ విపక్ష పార్టీలకు సవాల్ విసరడం ఆసక్తికరంగా మారింది. పీసీసీ చీఫ్ వ్యాఖ్యల నేపథ్యంలో మంత్రివర్గంలో బీసీలకు సముచిత స్థానం లభిస్తుందనే చర్చ సైతం నడుస్తోంది. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ చేపట్టనున్నారు. దీంతో ఒక బీసీని డిప్యూటీ సీఎంగా నియమించే అవకాశం ఉంటుందని చర్చ కూడా నడుస్తోంది. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడిగా బీసీని నియమించిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు BRS హయాంలో కంటే బీసీలకు ఎక్కువ సంఖ్యలో మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉందని అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు.
మరోవైపు రాష్ట్రంలో బీసీ జపం నడుస్తున్న క్రమంలో బీజేపీ పగ్గాలు ఎవరికి దక్కుతాయోనన్న చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా గతంలో బీసీలైన లక్ష్మణ్, బండి సంజయ్ పనిచేశారు. ప్రస్తుతం ఇరవై నెలలుగా తాత్కాలిక అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. ఇప్పుడు పూర్తిస్థాయి అధ్యక్షుడిగా బీసీకి అవకాశమిస్తారా, ఇంకెవరినైనా నియమిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటెల రాజేందర్ పేరు దాదాపు ఖరారైందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు బండి సంజయ్కు ఇచ్చే అవకాశాలు సైతం ఉన్నాయనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే పార్టీలో అత్యంత కీలకమైన పార్లమెంటరీ బోర్డులో బీసీ నేత లక్ష్మణ్కు అవకాశం ఇచ్చారు. కేంద్ర మంత్రిగా బండి సంజయ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా బీసీకే అవకాశమిస్తే వెనుకబడిన వర్గాలకు కాషాయ పార్టీ పెద్దపీట వేసినట్లు అవుతుందని భావించాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలోనే రాబోయే ఎన్నికలకు సైతం బీసీ సీఎం నినాదంతోనే వెళ్లాలని పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇంకోవైపు పార్టీ విధేయులకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికే పదవులు ఇవ్వాలని మరికొందరు సూచిస్తున్నారు. ఒకవైపు Congress, ఇంకోవైపు బీజేపీ బీసీ నినాదాలతో దూసుకువెళుతుండగా BRS మాత్రం బీసీలకు కీలక పదవులు ఇవ్వడంలో వెనుకబడి ఉందనే చర్చ నడుస్తోంది. పార్టీకి చెందిన కీలక పదవులన్నీ కేసీఆర్ కుటుంబంలోనే ఉన్నాయి. BRS పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, BRS ఎల్పీ నేత ఇలా ప్రధానమైన మూడు పోస్టులు కూడా ఆ కుటుంబంలోనే ఉన్నాయి. సహజంగా జాతీయ పార్టీలోని అధ్యక్షులుగా, సీఎంలుగా ఎవరినైనా నియమించే అవకాశాలుంటాయి. ఈ విషయంలో ప్రాంతీయ పార్టీలకు ఆ వెసులుబాటు ఉండదు. ఒక కుటుంబం కింద నడిచే ప్రాంతీయ పార్టీలలో పార్టీ పగ్గాలు వేరే వర్గానికి ఇచ్చే అవకాశాలు తక్కువగానే ఉంటాయి. ఈ క్రమంలో ఇప్పుడు BRS పరిస్థితి ఇరకాటంలో పడినట్టు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా అగ్రవర్ణానికి చెందిన కేఆర్ సురేష్ రెడ్డి ఉన్నారు. కొద్ది కాలం క్రితం శాసనమండలిలో పార్టీ నేతగా బీసీకి అవకాశం కల్పించారు. పార్టీలో వివిధ కమిటీలను వేసి కూడా దాదాపు ఏడు సంవత్సరాలు దాటింది. దీంతో పార్టీ కమిటీలు నామమాత్రంగా మారాయి. పార్టీలో కీలకమైన పదవులన్నీ అగ్రవర్ణాలకే ఉన్నాయని, నిర్ణయాధికారం కూడా అగ్రవర్ణాలదేనని పార్టీలోని బీసీ నాయకులు వాపోతున్నట్టు సమాచారం.
BRS లో పార్టీ అధ్యక్ష పదవి, శాసనసభాపక్ష నేత, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను బీసీలకు ఇవ్వగలుగుతారా అంటూ Congress, బీజేపీలు BRS కు సవాల్ విసురుతున్నాయి. మరోవైపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు కులగణనలో కూడా పాల్గొనకపోవడం, ఎమ్మెల్సీ కవిత వివరాలు అందించడం, ఇలాంటి పరస్పర విరుద్ధ చర్యలు పార్టీ నాయకులను ఇరకాటంలోకి నెట్టేశాయి. పార్టీ నాయకత్వ బాధ్యతలే అప్పగించలేని వారు ఇక బీసీలను సీఎం చేస్తారా అని బీసీ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. గతంలో కూడా కేసీఆర్ ఎస్సీని సీఎంగా చేస్తానని చెప్పి చివరికి ముఖం చాటేసిన పరిస్థితి అందరికీ తెలిసిందే. దీంతో బీసీ నినాదం ఊపందుకుంటే BRS కి ఇబ్బందిగా మారే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఏ తర్వాత తెలంగాణ రాజకీయాల్లో కులగణన అన్ని పార్టీలలో చిచ్చు రేపుతుందని చెప్పొచ్చు. ఏ పార్టీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందో, ఏ పార్టీలో బీసీ సీఎం అవుతారో వేచి చూడాల్సిందే మరి.